ఒరేయ్, పళ్ళు తోముకోరా అంటే చెట్టు మొత్తం పీక్కొచ్చావేంట్రా?
ఈ పుల్ల.
నీ నోటికి ఆ చెట్టే సరిపోద్దులే.
కానివ్వు.
అన్నా, మెల్లగా లాగన్నా, పతంగ ఎగరాలి, నేను కాదు.
Hulk winner winner. White beautiful.
అందంగా ఉంది ముగ్గు, నా మొహం కాదు. నన్ను దెయ్యంలా మార్చేశావు కదరా.
అయ్యో, పూరి తినమంటే ప్లేట్ కూడా తినేసావేంటి సామి? నా సామాను మొత్తం అయిపోయింది.
క్రంచీ టేస్టీ సామి.
నీ జుట్టు కట్ చేయాలంటే కత్తెర పనికిరాదు. గడ్డి కోసే మిషన్ తెమ్మంటావా?
No mission, only style.
ఒక్క బొండం అడిగాను కదరా.
హోల్ సేలు కొట్టు నా నెత్తి మీద వేసావేంటి?
Service fast.
ఒరే బాబు, నీళ్లు రాకపోతే నీళ్లు పోయాలి గాని పంపు పీకేస్తే ఎలా రా? ఇప్పుడు ఫుల్ వాటర్ హ్యాపీ.
లిఫ్ట్ కావాలా?
వద్దులే, నడిచొస్తే కాళ్ళ నొప్పులే, నీ బండెక్కితే ఒళ్ళు నొప్పులే. దోమ చచ్చింది.
దోమ సంగతేమో కాని నా కాపురం కూల్చావు కదరా రాక్షసుడా.
షర్ట్ క్లీన్, మరక మాయం.
మరక కాదురా బాబు, చొక్కానే మాయం చేశావు. నా కాలర్ ఇవ్వు.
అన్నా.
గ్రౌండ్ దాటేలా కొట్టు చాలు. స్మాష్.
అరే, అది గ్రౌండ్ దాటం కాదురా, ఏకంగా జిల్లా దాటిపోతుంది.
బాబు, మోటర్ ఏమంటే ట్యాంకే ఎత్తుకొచ్చావేంటి?
No current, only talent.
నీ టాలెంట్ తగలయ్యా, రోడ్డంతా గుంతలే.